జర కూలర్లు బంద్ చేయాలన్న, మా వాళ్ళకి వినొత్తలేనట్టుంది పాపం. కూలర్లు బంద్ చేస్తే జర ఎండ వేడి తాకుతుంది, కరెక్ట్ వినబడుతుంది. అప్పుడు ఏ లక్ష్యం కోసం ఇక్కడ కూర్చున్నాం మనం? అబ్కి బార్, అబ్కి బార్. ఆ వెనకాల కూలర్ పక్కన ఉన్న వాళ్ళు అంటలేరు, బంద్ చేయరా కూలర్ బంద్ చేయండి, మంచిగా చల్లగా తలలో పెట్టుకొని కూర్చుంటున్నట్టు కాదు. అబ్కి బార్, అబ్కి బార్, ఫిర్ ఏక్ బార్, ఫిర్ ఏక్ బార్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. నాకైతే విశ్వాసం ఉంది, మూడోసారి ఈ దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ గారు గెలవబోతున్నారు. డౌట్ ఉన్న వాళ్ళు జర చేతులు ఎత్తురు. నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కారు అని ఎవరికైనా డౌట్ ఉందా? పోనీ అవుతాడని విశ్వాసం ఉందా? అవుతాడని విశ్వాసం ఉన్న వాళ్ళు చేతులు ఎత్తురు. క్యా భయ్యా ఆప్కు నహీ హై, హైనా? సో మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవుతారా? పక్కా అవుతారా? డౌటా? సూర్యుడు ఏ దిక్కున వస్తాడు? సూర్యుడు తూర్పున వస్తాడు అనేది ఎంత నిజమో నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవుతారు అనేది కూడా అంతే నిజమా? అంతే నిజం కదా. ఇప్పుడు మన ముందున్న లక్ష్యం ఏంటంటే, మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా పార్లమెంటుకు పోతున్నప్పుడు మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా కాషాయం జెండా కప్పుకున్నాడు పోవాలా, నిద్రపోయేటోడు కావాలా, కాళ్ళు మొక్కుడోడు, కబ్జాలు చేసేటోడు, కబ్జాలు చేసి కాళ్ళు మొక్కి ఎమ్మెల్సీలు అయ్యేటోడు కావాలా, పైసలు ఇచ్చి జనాల్ని మోసం చేసేటోడు కావాలా, జనం గుండె చప్పుడై నరేంద్ర మోడీ అడుగుజాడలలో నడిచేటోడు కావాలా? ఈ రెండే మనం ఆలోచించుకోవాలి. ఎవరు కావాలి? ఎవరు కావాలి? నరేంద్ర మోడీ గారి వారసులు కావాలి, నరేంద్ర మోడీ గారు అడుగుజాడలలో నడిచేటోళ్ళు కావాలి. వద్దా? 10 ఏళ్ళు మనం నష్టపోయినాం. పోయినామా? పోయినామా పోలేదా? ఎప్పుడన్నా మెదక్ ఎంపీ అయినటువంటి ప్రభాకర్ రెడ్డి అనేటోడు ఎన్నడన్నా పార్లమెంట్లో మాట్లాడిండా మెదక్ గురించి? పబ్బు కావాలని అడిగిండు. వాడు కొత్త ప్రభాకర్ రెడ్డి, కొజ్జా ప్రభాకర్ రెడ్డి నాకు తెలియదు, కానీ వాడు నిన్న గిన్నె సంగారెడ్డిలో మాట్లాడిండు. ఏమని? రఘునందన్ అనేటోడు పైసలు వసూలు చేసుకుంటుండవు అని చెప్పిండు. ఒక మాట నేను మీ అందరి ద్వారా అడగదలుచుకున్నవాడిని, మా మీడియా మిత్రులు కూడా అడగాలేవాడిని. అరే కొజ్జానా కొడుక, 10 ఏళ్ళు ఎంపీ ఉండి ఎంఆర్ఎఫ్లో బస్సులు పెట్టుకున్నావు తప్ప సంగారెడ్డి చౌరస్తా దాకా మెట్రో తీసుకురాలే. పెప్సీలో బస్సులు పెట్టుకున్నాడు, కోకాకోలా కంపెనీలో బస్సులు పెట్టుకున్నాడు. 10 బస్సులు ఉంటే వాని కంపెనీకి సోనీ ట్రావెల్స్కి 1000 బస్సులు చేసుకున్నాడు తప్ప ప్రజల కష్టాలలో ఏ రోజు లేలే ప్రభాకర్ రెడ్డి.
ప్రభాకర్ రెడ్డి, నిన్న నువ్వు సంగారెడ్డిలో మాట్లాడినావు కదా, రఘునందన్ అనేటోడు ఎవరినైనా బెదిరించి పైసలు వసూలు చేస్తే ఏం చేసిండ్రా నీ ముఖ్యమంత్రి, నీ హోంమంత్రి? గాడిద పళ్ళు తోమినారా? ఎవరినైనా నేను బెదిరించి పైసలు అడుక్కుంటే ఎందుకు కేసు పెట్టలేదురా? ఎందుకు పెట్టలే? గాడిదలం కాసిరా? దొంగ నా కొడుకులారా, మంది ఫోన్లు విన్నది మీరు, మంది కొంపలు కూల్చింది మీరు, పోలీసులతో అడ్డగోలు కేసులు పెట్టింది టీఆర్ఎస్ వాడు. మీకు నా గురించి మాట్లాడే నైతిక హక్కు ఉందా? ఎవరివిరా నువ్వు? ఏనాడన్నా జై తెలంగాణ అన్నవా? తెలంగాణ ఎన్ని జిల్లాలు ఉంటాయి ఎరికైనా? కొన్ని పార్లమెంట్లో ఎన్ని మండలాలు ఉన్నాయో చెప్పురా పైకి ఇక్కడికి వచ్చి, సంగారెడ్డి అంబేద్కర్ విగ్రహం కాడికి వచ్చి ఆగకుండా నీ మెదక్ పార్లమెంట్లో ఎన్ని మండలాలు ఉన్నాయో చెప్పమను దాన్ని. చెప్తాడా? ఇవాళ కలిస్తే రేపు యాదికి ఉండడానికి. ఒక్క విలేకరి పేరు చెప్పమను నన్ను వచ్చి ఇక్కడికి వచ్చి. ఏం తెలియదు, ఆడు కూడా వచ్చి నా కూడా మాట్లాడుతుండు, వాడు కూడా వచ్చి నా గురించి మాట్లాడుతుండు. ఏంది రగన నీ భాష మారుతుంది అని అనుకోవచ్చు మీరు. అనుకుంటుర్రా? రఘునందన్ రావు మంచిగా ఉంటే మంచిగా ఉంటాడు, అన్న అంటే అన్న అంటాడు, అక్కా చెల్లెని మర్యాదగా మాట్లాడతాడు. ఎదురుంగున్నాడు సంస్కారం తప్పితే నేను జై తెలంగాణ అని సంగారెడ్డి చౌరస్తాలో ఒక్కొక్క నేను ఓపించినోడిని. అవునా? అప్పుడు మేము ఒక స్లోగన్ చెప్పేటోళ్ళం, ఈట్కా జవాబ్ పత్తర్ సే దేంగే అని చెప్పిన వాళ్ళం. పిచ్చనా కొడుకు ఒకటంటే నేను నీ అంగిలాగా రెండు పూరికిచ్చి కొడతా. అందుకని నా గురించి మాట్లాడాలంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి కొడుక. నీకేం సంబంధం నా తెలంగాణ తోటి? వాడు నిజం.
ఈ యొక్క సమావేశానికి ఉదయం కూడా మన పార్లమెంట్ అభ్యర్థి అన్న ఎన్నో సూచనలు ఇచ్చిండు. ఈరోజు మనం ప్రధానమంత్రి కాబోతున్నారు. ఆ యొక్క పార్లమెంటులో మన యొక్క గొంతుక, మన మెదక్ యొక్క గొంతుక మన అన్న రఘునందన్ రావు గారిని కూడా ఖచ్చితంగా సారి గెలవబోయే 400 సీట్లలో కూడా మనం ఖచ్చితంగా మెదక్ను గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. మనం మెదక్ను గెలుస్తున్నాం కూడా. దానికి ఖచ్చితంగా మనమందరం కూడా ఇంకా కొంచెం మెజారిటీ దిశగా కూడా మనమందరం కష్టపడాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా బూత్ అధ్యక్షులు దీనికి ఖచ్చితంగా మీరు లీడ్ తీసుకురావాలి. ఉదయం నుంచి కూడా మనం ఏ విధంగా ఓట్ షేర్ తీసుకురావాలి, ఏ విధంగా అయితే మనం ఎక్కువ మెజారిటీ సాధించగలుగుతామో, మనకున్న 7 నియోజకవర్గాల్లో కూడా మినిమం 1,00,000కు పైగా ఓట్లు సాధిస్తే 7 లక్షలకు పైచిలుకు ఓట్లు వస్తాయి. మనం భారీ మెజార్టీతో కూడా గెలవబోతున్నాం. ఖచ్చితంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చేసిన ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో మనం అన్నిటిని కూడా ప్రతి ఇంటికి కూడా చేరవేయాలి. ప్రతి ఇంటికి కూడా తెలపాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరం కూడా తీసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా బూత్ అధ్యక్షులే కాకుండా ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా ప్రతి ఒక్క కార్యకర్తలాగా ప్రతి ఒక్కరం కూడా పనిచేసినట్టయితే ఈసారి మనం మెదక్లో భారీ మెజార్టీ సాధించబోతున్నాం. కాబట్టి ఈరోజు గెలిచినట్టయితే మనం మెదక్ కూడా, ముఖ్యంగా మన సంగారెడ్డి కూడా మనం ఎన్నో మన చిరకాల కోరిక కూడా ఉంది. ఈరోజు మియాపూర్ నుంచి పటాన్ చెరువు వరకు, పటాన్ చెరువు నుంచి సంగారెడ్డి వరకు, సంగారెడ్డి నుంచి సదాశివపేట వరకు కూడా మనం మెట్రో రైలు తెచ్చుకునే అవకాశం కూడా ఉంటది. కాబట్టి మన రగన్నను మనం భారీ మెజార్టీతో గెలిపించాలి. ఖచ్చితంగా పార్లమెంట్ గెలిచినట్టయితే మన గ్రామీణ ప్రాంతాలకైతేనేమండి, మన మున్సిపాలిటీలకు అయితేనేమండి, ఖచ్చితంగా నిధులు తీసుకురాగలుగుతాము. ఆ విధంగా మాట్లాడే గొంతుక మన రగన్న కాబట్టి ఆ విధంగా మాట్లాడగలుగుతాడు, అభివృద్ధి చేయించగలుగుతాడు. మనకు క్యాండిడేట్ అనేది ఎవ్వరు కూడా పోటీ లేదు, కానీ మనం ఎప్పుడు కూడా అలసత్వంగా ఉండొద్దు. ఖచ్చితంగా మెదక్ జహీరాబాద్ గెలవబోతున్నాం. మన ఉమ్మడి మెదక్ జిల్లాలో ఈ రెండు పార్లమెంట్లను కూడా మనం గెలుచుకుంటున్నాం. కానీ ఆ విధంగా కూడా కార్యాచరణ కూడా మనకు సమయం 45 రోజుల సమయం ఉంది. ఈ 45 రోజులు కూడా ఖచ్చితంగా మనం రోజుకు కూడా 12 గంటలు.
మనం సైన్యం తక్కువగా ఉందంటారు, కానీ ప్రతి ఒక్కరు కూడా ఒక సైనికుడై మరి ఈరోజు నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు మరి ప్రపంచమే మన దేశం వైపు చూస్తున్నది. అట్లాంటి తరుణంలో మరి మన దేశంలో నరేంద్ర మోడీ గారిని మనం మూడోసారి ప్రధానమంత్రిగా చేయాలన్న కోరిక బలంగా తీసుకొని మరి వారు ఇచ్చినటువంటి సందేశం ఏంటంటే అబ్కి బార్ 400 బార్, 400 సీట్లను మనం గెలుస్తున్నామని వారు ఎంతో ధీమాగా వ్యక్తం చేస్తున్నారు. మరి ఆ 400 సీట్లలో మన రగన్న సీట్ తప్పకుండా ఉంటది. దానికి మనం ప్రతి ఒక్కరం కూడా మన శక్తి వంచన లేకుండా కృషి చేయాలని ప్రతి ఒక్కరు కూడా ఆత్మస్థైర్యంతో మరి ఎక్కడ కూడా తల ఒగ్గకుండా ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేస్తారని నేను కోరుకుంటున్నాను. మరి అదేవిధంగా మరి మన అక్క జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజరెడ్డి గారు మరి వారు ఎక్కి మరి వారు బాధ్యత తీసుకొని తక్కువ సమయమైనా చాలా పెద్ద పెద్ద కార్యక్రమాలు చేశారు. మరి అక్కకు మరి కరధన దాదాలతో ఒకసారి చప్పట్లతోటి అక్కకు welcome చెప్తూ మరి.
దయచేసి కూడా చెప్తున్నాను, మనం బూత్ అధ్యక్షులతోటే రేపు గెలిచేది. గెలుస్తున్నామని నిర్ణయం అయిపోయిందని మనం ఎక్కడ కూడా మనము ఇక అంతా ఈజీగా తీసుకోవద్దు. బూత్ అధ్యక్షులు మైండ్లో ఎప్పుడు ఇదే మెదులుతుండాలి, నా బూత్లో 370 ఓట్లు అడిషనల్గా నేను వేయించుకోవాలి. ఎప్పుడు ఇదే. బయట పెద్ద పెద్ద ర్యాలీలు కానివ్వండి, ధర్నాలు కానివ్వండి, పెద్ద పెద్ద మొత్తము శోభయాత్రలు, ఒక పేరు అనేది మనకు రావాలి. ఏం లేకుండా అది ఏదో 10 మందిలో గెలుచుకుంటా పోతే నీదేముండదు వెనకకు చూసుకుంటే. కాబట్టి బూత్ అధ్యక్షులు, ఎందుకంటే ఇదంతా ముఖ్యమైన వాళ్ళం కాబట్టి మీకు విషయాలు క్లారిటీగా చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నా.
నీ బూత్లో నీ టార్గెట్ ఏందనేది ఏ విషయం. ఇంతకుముందు గతంలో చాలాసార్లు రగన్న చెప్తున్నారు, నీ ఫోన్ కాంటాక్ట్లో ఎన్ని నెంబర్లు ఉంటే అంతమందికి ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి, చెప్పండి, మాట్లాడండి, ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వండి ఒక ప్రేమతోటే. ఇదొకటే, ఇవన్నీ యోజన ఇవన్నీ కరెక్ట్ చేస్తే అవతల పార్టీ వాడు ఇదొకసారి ఇది కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. ప్రతి ఒక్కరికి ఒకటి మార్క్ అనేది ఉండాలి. అరే నేను పలానా టైంలో రగన్న గెలిచిన దాంట్లో నా పాత్ర ఇది.